INQUILAB TV prime time news కి స్వాగతం. రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదాల నివారణకు ఏసిపి శ్రీనివాస్ ప్రత్యేక చొరవ తీసుకున్నారు. రామగుండం ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు సిబ్బంది సహకారంతో ఏసిపి బుధవారం ట్రాఫిక్ రూల్స్ పై ప్రజల్లో అవగాహన కల్పించారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని టీ జంక్షన్ ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ప్లకార్డులతో వాహనదారులకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించారు. హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపే వారిని ఆపి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఏసిపి మాట్లాడుతూ తాము చెబుతున్నామని కాకుండా తమ ప్రాణరక్షణ కోసం ప్రతి టూ వీలర్ వాహనదారుడు హెల్మెట్ ధరించాలని, ఫోర్ వీలర్ వాహనదారులు సీట్ బెల్ట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపడం, ర్యాష్ డ్రైవ్ చేయడం వల్ల తమ ప్రాణాలకు ముప్పు అని భావించాలని, మద్యం సేవించి వాహనాలు నడపడం మూలంగా తమతో పాటు ఎదురుగా వచ్చేవారికి కూడా ప్రమాదమే అని హెచ్చరించారు. దేశంలో ఇప్పటికే ప్రతి సంవత్సరం 1,65,000 మంది రోడ్డు ప్రమాదాల కారణంగా మరణిస్తున్నారని, 6 లక్షల మంది గాయాల పాలవుతున్నారని ఏసీపీ వెల్లడించారు. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం తాము చేపట్టే కార్యక్రమాలతో వాహనదారుల్లో అవేర్నెస్ కలగాలని భావిస్తున్నామని ఆశించారు. ఈ కార్యక్రమంలో రామగుండం ట్రాఫిక్ CI Rajeswara Rao, Peddapalli CI Anil, Mancherial CI Satyanarayana, రామగుండం ట్రాఫిక్ ఎస్ఐలు హరిశేఖర్, రామరాజు, ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, అదే ఒకసారి మీ అక్కడి నుంచి మీరు చెక్ చేసి ఏం చేస్తారు? రైట్, ఇంకా వేరే కాడ ఏదైనా చేద్దామా?
సార్, ఇక్కడ కూడా అందరూ.
పట్టుకోవే అటు.
హెల్మెట్ పెట్టుకుంటావా బాబు?
నోటీస్ పెండింగ్ ఉంది బాబు మీ వెహికల్ మీద. రైట్. అలాగే మిగతా అందరి డేటా కూడా ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరు కూడా హెల్మెట్ కంపల్సరీ ధరించాలి. తర్వాత అందరికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. రామగుండం కమిషనరేట్ ప్రజలందరికీ మా traffic police stations Mancherial, Peddapalli and Ramagundam సిబ్బంది తరఫున, తర్వాత మా కమిషనరేట్ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజలందరూ కూడా హెల్మెట్ తప్పకుండా ధరించాలి, సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితిలోనూ తాగి వాహనం నడపొద్దు, అతివేగంగా వాహనం నడపకండి. తర్వాత మీ ప్రాణాలు ఎదుటివారి ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయొద్దు. ఒక 5 నిమిషాలు లేట్ అయితే పెద్దగా మనకు జరిగే నష్టమేం లేదు. కానీ అతి వేగంగా లేదా తాగి వాహనం నడిపితే మీకు కానీ తర్వాత ఎదుటి వారికి కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందువల్ల, ఫ్యామిలీస్ అందరికి కూడా అతి ఎక్కువ నష్టం జరిగే విధంగా ఉన్నందువల్ల దయచేసి అన్ని జాగ్రత్తలు తీసుకొని వాహనం నడపాలని మేము మా రామగుండం కమిషనరేట్ ట్రాఫిక్ పోలీస్ తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం భారతదేశంలో చూసుకుంటే ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్లో 1,65,000 మందికి పైగా చనిపోతున్నారు. అలాగే 5 నుంచి 6 లక్షల మంది తీవ్రంగా గాయాల పాలవుతున్నారు. ఈ సంఖ్యను మీరు దాదాపుగా గత 10 సంవత్సరాల నుంచి లెక్క వేసిన ఎంత అవుతుందో దయచేసి మీరే గమనించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ ప్రకారము, తర్వాత అతిక్రమించకుండా ట్రాఫిక్ రూల్స్ని అలాగే జాగ్రత్తలు తీసుకుని వాహనం నడిపితే మీకు మంచిది, తర్వాత మీ ఎదుటి ప్రయాణికులకు కూడా మంచిదని మేము భావిస్తూ ట్రాఫిక్ అవేర్నెస్ చర్యలో భాగంగా ఈరోజు రామగుండము పట్టణంలో మేము ఈ ప్రోగ్రాం చేపట్టినాము. ప్రజలందరూ దయచేసి మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.